హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నెల్లూరులో అయితే ఎండలు చాలా మండిపోతున్నాయి. ఒక్కొక్క టైంలో ఎండ అయితే బాగా హెవీగా ఉంటుంది. ఉన్నట్టుండి వాతావరణం చల్లబడిపోతుంది, ఉన్నట్టుండి వర్షం పడుతుంది. నెల్లూరులో అయితే వాతావరణం ఇలా ఉందన్నమాట. వైఎంసీ గ్రౌండ్లో అయితే బాహుబలి సెట్స్తో ఏ ఎగ్జిబిషన్ అయితే పెట్టున్నారు. చాలా బాగుంది. నాకు ఎప్పటి నుంచో ఒక కోరిక ఉండేది, టికెట్ లేకుండా ఎగ్జిబిషన్ లోపల చూడాలని. ఆ కోరిక అయితే ఇప్పుడు తీరిపోయింది. ఆఫ్టర్నూన్ టైంలో ఎవ్వరు లేరనమాట. అండ్ నేను చెర్రీ వెళ్ళి హ్యాపీగా బాహుబలి సెట్ అంతా చూసి ఎంజాయ్ చేసాము. అక్కడి బాహుబలి సెట్స్ని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మనం చూడబోతుండేది బాహుబలి సెట్ చూడడానికి వెళ్ళాల్సిన ఎంట్రన్స్. దీని లోపలికి వెళ్ళాలంటే ఎనభై రూపాయలు. ఎనభై రూపాయలు లేకుండానే నాతో పాటు మీరు కూడా వచ్చి ఫ్రీగా ఈ బాహుబలి సెట్ని చూసేసేయండి. ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అయ్యాము. ఇక్కడైతే ఈ సెట్టింగ్ చూస్తుంటే నిజంగా బాహుబలి సెట్టింగ్లో ఉన్నామా అన్నట్లుంది. నా బ్యాక్ సైడ్ అయితే బాహుబలిలో ఉన్న ప్రతి ఒక్క క్యారెక్టర్స్ని ఇక్కడ డిస్ప్లేలో అయితే పెట్టున్నారు. నేనైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి. నా వెనుక వైపు ప్రభాస్ అండ్ రమ్యకృష్ణ ఉన్నారు. వావ్, నాతో ప్రభాస్ రమ్యకృష్ణ సెల్ఫీ తీసుకుంటున్నట్టు ఉంది కదా.
No, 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 no.
ఇప్పుడు నా బ్యాక్ ఎండ్లో చూసారా, తమన్నా కొండల మధ్యలో నుంచి వాటర్ ఫాల్స్లో నుంచి వస్తుంది కదా, ఆ దృశ్యం అన్నమాట. వావ్, వీళ్ళందరూ నాతో సెల్ఫీ దిగుతుంటే నాకు అసలు చెప్పలేని ఆనందంగా ఉంది.
అయ్యే బాబు, ఇప్పుడైతే ట్వెల్వ్ అవుతుంది. ఈ ట్వెల్వ్కి భలే ఎండగా ఉందన్నమాట. అస్సలు ఎండ నెల్లూరులో ట్వెల్వ్ నుంచి ఫోర్ దాకా ఎండ భయంకరంగా ఉంటుంది. మీరు ఇక్కడ విజువల్స్ చూసారంటేనే మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నెల్లూరు కూరగాయల మార్కెట్ దగ్గర వైఎంసీ గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్లో ఈ బాహుబలి ఎగ్జిబిషన్ అనేది పెట్టున్నారు. సెట్టింగ్ అయితే సూపర్గా ఉంది. నేనైతే జస్ట్ చూద్దామని వచ్చాను, నచ్చింది. నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా మనీ ఇచ్చి మరీ వచ్చి చూస్తాను. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్తో మనీ ఇచ్చి హ్యాపీగా ఈవినింగ్ మొత్తం బాగా ఎంజాయ్ చేసి ఇక్కడ వెళ్ళండి. మరో కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు మరి. Take care, bye.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.